శ్రీ సత్యసాయి జిల్లా పోలీసులు అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు. వ్యాపార లావాదేవీల్లో మోసాలు చేస్తూ తప్పించుకు తిరుగుతున్న వారికి చుక్కలు చూపిస్తున్నారు. ఎప్పటికప్పుడు వారి కదలికలపై నిఘా ఉంచుతూ తప్పించుకోకుండా చెక్ పెడుతున్నారు. తాజాగా ఓ దాల్ మిల్ యజమాని టార్గెట్ చేస్తూ ముందుకు కదులుతున్నారు. ఇంతకీ ఆ దాల్ మిల్ యజమాని ఏం చేస్తాడు? పోలీసులకు టార్గెట్గా ఎందుకు మారాడు? పోలీసులు ఎలాంటి యాక్షన్కు సిద్ధమవుతున్నారు? మీరే చూడండి.
శ్రీ సత్యసాయి జిల్లాలో పోలీసులు నిఘా పెంచారు. వ్యాపార లావాదేవీల్లో పలు మోసాలకు పాల్పడుతూ తప్పించుకు తిరుగుతున్న వారిపై పోలీసులు కొరడా జులిపిస్తున్నారు. పలు మోసాలకు పాల్పడుతున్న కొత్త చెరువుకు చెందిన దాల్మిల్ సూరిపై లుకౌట్ నోటీసులు జారీ చేస్తామని ఎస్పీ రత్న పేర్కొన్నారు. పుట్టపర్తిలో ఆమె సూరికి సంబంధించి పలు కేసుల వివరాలను వెల్లడించారు. దాల్మిల్ సూరిపై రాష్ట్ర వ్యాప్తంగా 36 కేసులు నమోదయ్యాయని చెప్పారు. అదేవిధంగా ఒక ఆస్తి తగాదాలకు సంబంధించి కొందరు వ్యక్తులపై దాడి చేసిన ఘటనలో 307 కేసు నమోదు చేశామని ఎస్పీ రత్న తెలిపారు.
రీసెంట్గా ఇవే కాకుండా చీటింగ్ కేసులే కాకుండా ఒక 307 కేసులో కూడా ఇతను ముద్దాయిగా ఉన్నాడు. ఒక ప్రాపర్టీ ఇష్యూలో వేరే ప్రాంతం నుంచి వచ్చి కొనుక్కున్నటువంటి బాధితుల యొక్క ప్రాపర్టీని ఆక్యుపై చేయడానికి ట్రై చేసినప్పుడు వాళ్ళు దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళపైన దాడి చేసి వాళ్ళ పని వాళ్ళపైన కొట్టడం జరిగింది. దీనిపైన 307 కేసు కట్టడం జరిగింది. ఇతను తన చుట్టూ ఒక 20 మంది మెంబర్స్ని పెట్టుకొని ఎప్పుడు కూడా జాగ్రత్తగా మెయింటైన్ చేయడం, దొరకకుండా తిరగటం లాంటి వ్యవహారాలు చేస్తున్నాడు. ఇది పబ్లిక్ అందరికి కూడా సమాచారం ఈ సందర్భంగా ఇస్తున్నాం. ఈ రాష్ట్రాన్నింటికి కూడా మేము ఇప్పుడు ఇన్ఫర్మేషన్ పంపుతూ లుక్అవుట్ నోటీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇతనిని ఎక్కడ ఎవరికైనా సమాచారం ఉంటే వెంటనే సమాచారాన్ని మాకు ఇవ్వవలసిందిగా దానిపైన గట్టిగా చర్యలు తీసుకోవడం, అతను అరెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే పబ్లిక్ ఎవరైనా ఇంకా బాధితులు ఉంటే కనుక వారు కూడా కంప్లైంట్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఫ్యూచర్లో ఇలాంటివి జరగకుండా ఇలాంటి నేరస్తుల పట్ల కఠినంగా చర్యలు తీసుకుంటూ పోలీస్ పరంగా ఇలాంటివి ఇక్కడ టాలరేట్ చేయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇతర రాష్ట్రాల్లో సైతం ఆయన నేరాలకు పాల్పడినట్లు ఆధారాలు ఉన్నాయని తేటతెల్లమైందని ఎస్పీ తెలిపారు. బియ్యం, ఆయిల్, సిమెంట్, పప్పు దినుసులు ఇలా పలు వ్యాపారాలు చేస్తూ మద్య వ్యాపారులను, రైతుల్ని గత కొన్ని సంవత్సరాలుగా మోసం చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. సమస్య తీవ్రంగా మారినప్పుడు మోసపోయిన వ్యక్తులకు ఎంతో కొంత చెల్లించి జాగ్రత్తలు పడుతూ వస్తున్నట్లు తెలియజేశారు. ప్రజలు ఇటువంటి వ్యక్తులతో వ్యాపార లావాదేవీల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. దాల్మిల్ సూరికి సంబంధించి కేసులపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా సమాచారం అందించామని, దాల్మిల్ సూరికి సంబంధించి సమాచారం అందించిన వారి వివరాలు పోలీసు శాఖ గోప్యంగా ఉంచుతామని ఆమె భరోసా ఇచ్చారు.